అందరికీ నమస్కారం అండి. సంధ్యాస్ డైరీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. డే ఇన్ my life మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే డే ఇన్ my లైఫ్తో పాటుగా అందరూ కూడా నన్ను ఒక క్వశ్చన్ అయితే వేస్తున్నారనమాట. సో కొత్త ఛానల్ పెట్టడానికి గల కారణం ఏంటి, అండ్ ఓల్డ్ ఛానల్లో నీకు డబ్బులు వస్తున్నాయా రావట్లేదా, లేకపోతే ఆ ఛానల్ మోస్ట్ ఇంకా స్టాప్ చేసేసి ఈ ఛానల్లోనే వీడియోస్ కంటిన్యూ చేస్తావా, అసలు ఏంటి అని అడుగుతున్నారనమాట. దాని గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు, మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా దుబాయ్లో మా లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత ప్రొడక్టివిటీగా నా లైఫ్ ఉంటుంది అండ్ ఇలాంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది హెల్ప్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేసేయండి. సో వీడియోని మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి. సో పిల్లల్ని స్కూల్కి దింపేసి నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. సో నైన్ థర్టీకి ఇంటికైతే వచ్చాను. సో ఇంకా వచ్చిన వెంటనే ముందు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసుకున్న తర్వాత నేను చెత్త అయితే పడేస్తున్నాను అనమాట. సో నైట్ అంతా చెత్త అలాగే ఉండిపోతుంది కదా. సో ఒక్కొక్కసారి నైట్ టైం పిల్లల చేత పడిపించేస్తాను, ఒక్కొక్కసారి మార్నింగే పడేస్తాము. గార్బేజ్ రూమ్ పక్కనే ఉంటుందన్నమాట. ఇదిగోండి మేము ఉండే ఫ్లాట్కి ఇలా ఒక డోర్, లిఫ్ట్ పక్కన ఒక డోర్ అయితే వస్తుంది అనమాట. సో దాంట్లోనికి వెళ్తే ఇక్కడ ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇదే గార్బేజ్ రూమ్ అనమాట. సో చక్కగా ఇక్కడ మనం చెత్త అయితే వేసేసుకోవచ్చు. సో దీన్ని దాటుకొని అటువైపుగా వెళ్తే మళ్ళీ అటువైపు టూ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అక్కడ మన తెలుగు వాళ్ళు ఒక ఫ్యామిలీ కూడా ఉన్నారు. మేము ఉండేది ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. సో చూసారు కదండి, ఇలా గార్బేజ్ రూమ్ అయితే మాకు దగ్గరలోనే పక్కనే ఉంటుందన్నమాట. సో నేనైతే చెత్త మొత్తం పడేసి వచ్చి ఇంక ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు అప్పుడే టిఫిన్స్ చేసి స్నానాలు చేసి వెళ్ళారు కదా, ఇంకా కొన్ని బట్టలు ఉంటే మడతలు వేసేసి అవన్నీ కూడా సర్దేస్తున్నాను. సో హాల్ అంతా కూడా మొత్తం క్లీన్ చేసేయాలని చెప్పి మొత్తం అన్నీ దులిపేసి ఎక్కడొక్కడ క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేను పిల్లల్ని స్కూల్కి దింపడానికి వెళ్ళడానికి ముందే రెడీ అయిపోతూ ఉంటాను. సో వాళ్ళని కిందకి దింపాలి కదా, నైట్ డ్రెస్సుల్లోనే నైటీల్లోనే ఉంటాము, అలాగే దిగలేం కదా అని చెప్పి నేనే ఫస్ట్ రెడీ అయిపోతాను. అండ్ ఖాళీ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కిచెన్లో వర్క్ ఉన్నా ఇంకా వేరే ఏమన్నా వర్క్ ఉన్నా అలా ఒక్కొక్కటి కూడా ఫినిష్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఒక్కొక్కసారి అయితే కొంచెం ఫాస్ట్గా వాళ్ళని దింపడానికి ముందే నాకు ఈ పనులన్నీ అయిపోతాయి, చక్కగా పూజ కూడా ఫినిష్ చేసేసుకుంటాను. సో ఈ వీడియో షూట్ చేసిన రోజు నేను వీడియో అయితే ముందు రోజుది ఎడిటింగ్ అది చేశాను అనమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందు. సో అందుకనే పనులు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి చేసుకుంటున్నాను అనమాట. సో మళ్ళీ ఈ వర్క్ అయిపోయిన తర్వాత వావ్ మామ్ ఛానల్లో కూడా ఇంకో వీడియో పెట్టడానికి దానికి ప్రిపేర్ అయ్యాను. అంటే ఎక్కడికక్కడ నా టు do list అనేది నేను ముందే సెట్ చేసేసుకొని ఉంచుకుంటానండి. రేపు ఏం చేయాలి, ఎలాంటి వర్క్స్ చేయాలి అని చెప్పి. సో if in case నాకు ఏ పనులు కుదరకపోతే నేను ఆ రోజు ఏ మూవీ చేయాలి అన్నది కూడా నేను చూడాలి అనేది కూడా డిసైడ్ అయిపోతాను అనమాట. అంటే మనం ఇంట్లోనే ఉంటున్నాము, సో మన సెల్ఫ్ అనేది ఎప్పుడు కూడా చాలా ప్రొడక్టివిటీగా ఉండాలన్నమాట. సో ఎలాంటి డిప్రెషను, స్ట్రెస్ లేకుండా మనం ఉండగలగాలి అని అంటే సో టైం మేనేజ్మెంట్ కానివ్వండి, ఇలా టు do list పెట్టుకోవడం కానివ్వండి చాలా ఇంపార్టెంట్. సో ఏం వర్క్స్ ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు ఏ ఏ కబోర్డ్స్ క్లీనింగ్ చేసుకోవాలి, సో కొంచెమైనా మనం ముందుగా అనుకొని ఉండ ఉండి ఉండాలి. సో ఇలా హౌస్ అంతా కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు తీరుబడిగా కూర్చొని నా వావ్ మామ్ ఛానల్కి సంబంధించిన వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. అయితే మీరు అందరూ అడుగుతున్నారు కదా, అసలు ఈ వీడియో ఈ ఛానల్ సంధ్యాస్ డైరీ ఛానల్ పెట్టడానికి గల కారణం ఏంటి సో అని చెప్పేసి అడుగుతున్నారు. సో వావ్ మామ్ ఛానల్లో నేను వీడియోస్ కంటిన్యూ చేస్తానండి. మోటివేషనల్ వీడియోస్ ఓన్లీ దానిలో సపరేట్గా పెడదాము, ఇంకా మంచిగా మోటివేషన్కి సంబంధించిన వీడియోస్ పెడదాము అన్న ఉద్దేశంతో నేను కొత్తగా ఈ ఛానల్ పెట్టడం జరిగిందనమాట. సో ఈ ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే నేను షేర్ చేసుకుంటాను అని ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను. అయితే వావ్ మామ్ ఛానల్ నేను ఫస్ట్ ఏ ఎలా క్రియేట్ చేశాను అని అంటే, మేము దుబాయ్కి కొత్తగా వస్తున్నాం కదా, టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో వస్తున్నాం కదా, అప్పుడు వచ్చినప్పుడు సో ఇక్కడ విషయాలన్నీ కూడా ఇండియాలో ఉన్న వాళ్ళతో, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవచ్చు. సో ఎలాగో ఖాళీగా ఉంటానే కదా ఎలాగో అన్న ఉద్దేశంతో టైంపాస్గా అలాగా నేను ఆ ఛానల్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ దుబాయ్ రాణి అని చెప్పి ఆ ఛానల్కి నేమ్ కూడా పెట్టాను. కాకపోతే క్రమేణా నేను డైట్ చేయడం, డైట్ వీడియోస్ ఓన్లీ చేయడం ఇలా జరిగింది. సో నాకు దాని తర్వాత మళ్ళీ వావ్ మామ్ ఛానల్ అని పెట్టడం జరిగింది. సో ఇలా ఒక్కొక్కటి కూడా నేను మార్చుకుంటూ మార్చుకుంటూ అయితే వచ్చాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూలైలో మేము దుబాయ్కి రావడం జరిగింది. ఆ తర్వాత ఆగస్ట్ నుంచి నేను వీడియోస్ కంటిన్యూ పెట్టడం స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు మే టైంకి నా వావ్ మామ్ ఛానల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో నేను కంటిన్యూ ప్రతిరోజు అస్సలు వీడియో ఎక్కడ కూడా పెట్టడం స్టాప్ చేసేదాన్ని కాదు, రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని. సో దానికి బాగానే నాకు సబ్స్క్రైబర్స్ పెరగడం కానివ్వండి అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే నేను ఆ ఛానల్లో చేసిన మిస్టేక్స్ ఏంటి అని అంటే, ఒక కంటెంట్ అనుకొని చేసిన తర్వాత ఆ కంటెంట్ని నేను కంటిన్యూ చేయలేకపోయాను. సో నేను దుబాయ్ రీల్స్ పెడదామని చెప్పి స్టార్టింగ్ దానికి సంబంధించిన వ్లాగ్స్ పెట్టడం, తర్వాత డైట్ వీడియోస్ పెట్టడం, తర్వాత ఇండియాలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ వీడియోస్, నా షార్ట్స్, షార్ట్స్లో కూడా నేను అన్ని రకాలు, అంటే నేను డైలాగ్స్ కానివ్వండి, ఏమైనా రీల్స్ కానివ్వండి చేసేదాన్ని. సో ఇలా ప్రతిదీ వ్లాగ్స్ పెట్టేదాన్ని, కుకింగ్ వీడియోస్ పెట్టేదాన్ని, అన్నీ పెట్టేదాన్ని. సో అన్నిటికీ రీచ్ ఉండేది. కానీ వచ్చిన సబ్స్క్రైబర్స్ అన్ని రకాల కంటెంట్స్కి రావడం వల్ల ఒక కంటెంట్కి నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే దానికి చూసే సబ్స్క్రైబర్స్ నాకు తక్కువైపోయారేమో అన్న ఫీలింగ్ అయితే నాకు ఇప్పుడు ఇప్పుడు వచ్చిందనమాట. యాక్చువల్లీ నేను రెండు వేల ఇరవై నాలుగు మేలోనే సంధ్యాస్ డైరీ ఛానల్ని అయితే క్రియేట్ చేసుకున్నాను. కొత్తగా ఇందులోని వేరే వీడియోస్ పోస్ట్ చేద్దాము, దాంట్లో ఓన్లీ ఒక కంటెంటే పెడదాము అని చెప్పేసి. కానీ ఆ వీడియో నుంచి ఈ వీడియోకి రావడానికి నాకు మళ్ళీ వన్ ఇయర్ అయితే పట్టేసింది. సో ఇది నా యూట్యూబ్ వావ్మామ్కి సంబంధించిందనమాట. అయితే వావ్మామ్ ఛానల్కి మీకు డబ్బులు వస్తున్నాయా రావట్లేదా అని అడిగారు. సో నాది చెప్పాను కదండి, రెండు వేల ఇరవై నాలుగు మేలోనే మానిటైజేషన్ అయితే అయిపోయింది. సో అప్పటి నుంచి నాకు మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి అమౌంట్ రావడం అయితే జరిగింది. అంటే నా లాంగ్ వీడియోస్కి యాడ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. కాకపోతే నాకు చాలా తక్కువ వ్యూస్ వెళ్ళడం వల్ల, నాకు చాలా తక్కువ రీచ్ ఉండడం వల్ల నాకు ఇప్పటికీ ఫిఫ్టీ త్రీ డాలర్స్ వచ్చాయండి. So fifty three dollars hundred dollars దాటితేనే కానీ మనకి అకౌంట్లో అమౌంట్ అనేది పడదనమాట. సో ఈ ఫిఫ్టీ త్రీ డాలర్స్ అనేది చాలా తక్కువ అమౌంటు అని మీకు అనిపించవచ్చు. నాకైతే చాలా ఎక్కువ అమౌంటే, ఎందుకంటే నాది అది మూడు సంవత్సరాల కష్టార్జితం అని నేను చెప్పొచ్చు. అంటే ఆల్ టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఒక్కొక్క స్టెప్ ఎక్కాను నేను కూడా. ఇంకా ఈ సపరేట్ ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ సపరేట్ కంటెంట్ ఇందులో పెడదాము అనే ఉద్దేశం, అండ్ అలాగే వ్లాగ్స్ చే షేర్ చేసుకోవాలనే ఉద్దేశం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే నేను ఇంకా యూట్యూబ్లో బాగా సక్సెస్ అవ్వాలి, ఇంకా మంచిగా ఎడిటింగ్ అన్నీ కూడా నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. సో నాకు యూట్యూబ్ మీద మంచిగా ఎదగాలి యూట్యూబ్ ద్వారానే అని చెప్పేసి నాకు బాగా ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఈ రెండు ఛానల్స్ని నేను రన్ చేయడం అయితే ప్రజెంట్ జరుగుతుందన్నమాట. సో అది నా యూట్యూబ్ కథ. అయితే ఇక్కడ ఇంకా ఈవినింగ్ బాదం పాలతో నేను టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఓన్లీ బాదం నానబెట్టిన వాటిని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ అయితే పట్టేశాను. ఆ మిల్క్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ అంతా కూడా ఇలా వేడి చేసేసిన తర్వాత గ్లాసెస్లో కొంచెం షుగర్ యాడ్ చేసేసి ఇలా టీ బ్యాగ్స్ అయితే పెట్టేశాను. ఇన్స్టెంట్ టీ బ్యాగ్స్ కాబట్టి నేను ఇలా డైరెక్ట్గా పెట్టేశాను. సో ఈ బాదం పాలు మనం ఇలాగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వడం వల్ల ఒక్కొక్కసారి మన దగ్గర నార్మల్ పాలు లేవు, లేకపోతే ప్యాకెట్ పాలు సరిగా ఉండట్లేదు అనుకున్నప్పుడు కూడా మనం ఇలా బాదం పాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మీరు అనుకోవచ్చు, అమ్మో బాదం అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి. ఇక్కడ మాకు బాదంకి మేము నార్మల్గా బయట తీసుకునే నార్మల్ పాలు వన్ లీటర్కి పెద్దగా వేరియేషన్ ఏమి ఉండదండి. సో మాకు అది ఇది పెద్దగా తేడా అయితే ఏమి అనిపించదు. సో అందుకనే నేను బాదం పాలతో ఇక్కడ టీ అయితే పెట్టాను. పిల్లలకి బాదం మిల్క్ ఇచ్చాను అనమాట. అండ్ మేము కూడా ఆ టీ అయితే ఇక్కడ తాగేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. సో చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇది ఇన్స్టెంట్ టీ పౌడర్ కాబట్టి టీ ఓకే, మరి డైరెక్ట్గా అందులో వేసి మనం ఉడికించి టీ ప్రిపేర్ చేస్తాం కదా, సో మరి అలా అయితే టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఎప్పుడైనా అది కూడా ట్రై చేయాలి. సో ఇదైతే చాలా బాగుంది. హాట్గా ఏమైనా తాగాలి అని అనిపించినప్పుడు ఇంట్లో మనకి చక్కగా టీ తాగాలి, పాలు లేవు అనిపించినప్పుడు, లేకపోతే హెల్తీగా పిల్లలకి ఇవ్వాలి అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. నేను టీ సగం తాగుతుండగా అది చల్లారిపోయిందనమాట. సో నాకు చల్లగా తాగితే అస్సలు ఇష్టం ఉండదు. సో మళ్ళీ అందుకే నేను వెళ్ళి చక్కగా టీని వేడి చేసుకొని మళ్ళీ పెట్టుకొని తెచ్చుకున్నాను అనమాట. సో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అండ్ మా హస్బెండ్ కూడా రంజాన్ అవ్వడం వల్ల త్రీ థర్టీకి ఇంటికైతే వచ్చేస్తున్నారనమాట. సో ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళకి ఏ ఒక స్నాక్స్ అందిస్తూనే ఉండాలి. ఫస్ట్ అయితే ఆరెంజెస్ తిన్నారు, తర్వాత పియర్స్ తిన్నారు, సో తర్వాత బాదం మిల్క్ ఇచ్చాను. సో ఇలా కంటిన్యూ ఒకదాని తర్వాత ఒకటి తినాలి తినాలి అన్న కోరిక ఇంట్లో ఖాళీగా ఉంటే ఫస్ట్ మనకి తిండి మీదే దృష్టి పోతుందన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఇక్కడ యూఏఈలో అబుదాబిలో ఇంట్లో సింగిల్గా ఉంటాం కదండి. మన తెలుగు వాళ్ళు ఉంటారు, ఉండరని నేను అనట్లేదు, కానీ మరీ మనకి ఇండియాలో లాగా అంతా ఎప్పటికప్పుడు ఫంక్షన్స్ కానివ్వండి, బయటకు తిరగడం కానివ్వండి, మేము సిటీకి కూడా చాలా దూరంగా ఉంటున్నాము. సో ఇంట్లోనే ఉండాలి అన్న థాట్ వచ్చినప్పుడు మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, లేకపోతే స్ట్రెస్ ఫీల్ అవ్వడం, సో ఎక్కువగా ఫీల్ అయిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. వాటి అన్నిటి నుంచి దూరం అవ్వడానికే నేను ఇక్కడ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది, వాళ్ళైతే చదువుకుంటున్నారు పిల్లలందరూ కూడా. ఇంకా సరే ఇంకా నేను నైట్ కర్రీ కోసం ప్రిపేర్ చేసేసుకుందాం అని చెప్పి ఫిష్ సండే తెచ్చినవి కానాకడతలు ఉంటే అవి పులుసు పెడదామని చెప్పి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఈ కానాకడతలు ముక్కలన్నీ కూడా మా హస్బెండ్ ఫ్రై పీస్కి కాకుండా పులుసుకి తగ్గట్టుగానే ముక్కలు కొట్టించారు. సో అందుకే అన్నిటిని కూడా పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. మంచిగా వాష్ చేసేసిన తర్వాత ఉల్లి దాంట్లోని ఉప్పు కారం వేసేసుకున్నాను అనమాట. అండ్ అలాగే పులుసుకి కాబట్టి చింతపండు కొంచెం తీసుకొని కడిగేసి చక్కగా నానబెట్టేసుకున్నాను కొంతసేపు. సో ఎక్కువసేపు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ చింతపండు కూడా నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడే అమ్మ నాకు ఇచ్చింది.
ఇక్కడ నేను చేపల పులుసులోకి మసాలాకి ప్రిపేర్ చేస్తున్నాను.
అక్కడ
ఆయిల్లోని కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే అల్లం ముక్కలు కొన్ని, వెల్లుల్లిపాయ రెబ్బలు కొన్ని జస్ట్ లైట్గా అలా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత అవి చల్లారి పెట్టేసుకున్న తర్వాత చక్కగా మనం మిక్సీ పట్టేసుకునేవే. సో ఈ ఉల్లి పేస్టు పులుసులోకి బాగుంటుందన్నమాట.
నాయుడు.
ఇవి కౌంట్ చేస్తున్నాను,
ఏ ఎందుకు
లేకపోతే ముందు తినేస్తున్నావు నువ్వు. ఆల్రెడీ తినేసావు.
కాదు నాయుడు,
నాలుగు నాలుగే నీకు,
కానీ జీడిపప్పులు అదేటి నీ ఎన్నున్నాయి?
రెండు మూడు నెయ్యి మూడు నాలుగు ఐదు. నువ్వు ఆల్రెడీ తినేసావు రెండు తీసుకో.
సరే నా నేను తీసుకుంటా, నాకు చెయ్యనుగా.
మూడే
నేను నాలుగు ఈచ్ వన్ ఎన్ని వచ్చాయి ఒక్కొక్కరికి?
నాలుగు నాలుగు వేసాను. వన్ టూ త్రీ ఏ one two three four five six పెద్దోడికి.
పొరపాడు మీతోటి అయినా
పో.
వాళ్ళకి మళ్ళీ ఆకలేస్తుందని చెప్పి కిచెన్లోకి వచ్చి వేరుశెనగ గుళ్ళు, క్యాసీ నట్స్ వేయించుకొని ఉప్పు కారం వేసుకొని తింటున్నారు. కా బయట క్లైమేట్ చల్లగా ఉంది, కారకారంగా తినాలనిపిస్తుందంట. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పులుసు కోసం అని చెప్పి ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకొని అందులో మసాలా ముద్ద కూడా యాడ్ చేసేసుకొని ఫైనల్గా పచ్చిమిర్చి అండ్ అలాగే టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ మంచిగా కలిపేసుకొని దీంట్లోని మన చేప ముక్కలు ఆల్రెడీ ఉప్పు కారం రాసుకుని ఉన్నాయి కదండి, సో అవన్నీ కూడా వేసేసుకున్నాను. అయితే నాకు ఎందుకో ముందు తీసుకున్నది కళాయి కొంచెం చిన్నగా అనిపించింది అనమాట. సో అందుకనే వేరే బౌల్ అయితే తీసుకున్నాను. సో ఇదైతే కొంచెం పెద్దగా ఉంది కదా అని చెప్పేసి సో ఇందులో ఇంకా చేప ముక్కలన్నీ కూడా పైకి కిందకి కుదిపేసుకుని అందులోనే నేను చేపల పులుసుకి అదే చింతపండు నానబెట్టాను కదండి, అదైతే యాడ్ చేసేసాను అనమాట.
ఈ మధ్య
ఈ చింతపండు వాడకం చాలా తగ్గించేసాం మేము కూడా. ఇందులో సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఇంకా ముడుకుల నొప్పులు అవన్నీ త్వరగా వచ్చేస్తున్నాయని చెప్పి ఇంకా తగ్గించేసాం అనమాట. ఎప్పుడైనా అప్పుడప్పుడు రసం పెట్టుకుంటున్నాం, లేకపోతే అప్పుడప్పుడు ఇలా పులుసులు పెట్టుకోవడం అనమాట. ఇక్కడ మా చిన్నోడు చూసారా, నా వెనకతల తోకలాగే తిరుగుతున్నాడు, అలా తిరుగుతూనే ఉంటాడు. సో హాల్లో వాళ్ళు చెస్ ఆడుకుంటున్నారు. సో వీడి ఒక్కడికి బోర్ కొడుతుంది పాపం, నా దగ్గరికి అయితే వచ్చాడనమాట. ఈలోగా కిచెన్లో అంట్లన్నీ కూడా నేను ఇలాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ఈ చేపల పులుసు మరిగే లోపల. ఇది ఇంకా మరగలేదు, ఈలోగా ఒక గ్లాస్ వాటర్ తాగేస్తున్నాను.
ఫస్ట్ ఫస్ట్
హర్షిత్ ఏం చేస్తున్నారా?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా? ఈ టైంలో ఎక్సర్సైజా? నీకు బోర్ కొడుతుంది? ఓయ్ నేను ఆడతాను చెస్.
ఆడు మరి నువ్వు ఆడు.
అదే కదా.
అమ్మా
ఈరోజు నేను ఒకసారి విన్ను, డాడీ ఒకసారి విన్ను.
ఇప్పుడు ఎవరెవరు ఆడతారు? మీరిద్దరు ఆడుతున్నారా?
నువ్వు వస్తుంది ఆడతాం.
చెస్ గేమ్ ఆడేసి తర్వాత చేపల పులుసుతో అన్నం తినేద్దాం. ఈడు చూడు, ఈడు ఎక్సర్సైజ్ చేసేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నానని ఇక్కడికి వస్తున్నాడు వీడు.
మహానుభావుడు.
మహానుభావుడే. ఒరే నన్ను కూడా ఎత్తున్నారా దాంతో?
నేను ఆడతాను, నేను ఆల్తా, నేను ఆల్తా, నేను చెస్ గేమ్ ఆడతా.
ఆడు మరి. నువ్వు ఆడతావా? ఆడు.
సో ఇంకా మేము కూడా కాసేపు ఒక గేమ్ అయితే ఇక్కడ ఆడేస్తున్నాము. పిల్లలకి ఈ మధ్య అసలు పార్క్కి తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఒకటే రీజన్ కాదనుకోండి, బయట క్లైమేట్ అయితే అసలు ఏం బాగాలేదు, చాలా చల్లగా ఉంటుంది. సో ఇంక అందుకే బాగా జలుబులు ఇవన్నీ కూడా చేసేస్తున్నాయని చెప్పి బయటకైతే వెళ్ళట్లేదు. కానీ మాకు కూడా చాలా బోర్ కొడుతుంది, ఎప్పుడెప్పుడు వెళ్తామా పార్క్కి, క్లైమేట్ ఎప్పుడు సెట్ అవుద్దా అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. సో ఇంకా పిల్లల ఎగ్జామ్స్ అయిపోతే ఈ రంజాన్ హాలిడేస్ నుంచి మళ్ళీ వాకింగ్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలి. నేను కూడా వాకింగ్ ఇవన్నీ కూడా మానేశాను. ఒక పది రోజులు అవుతుందన్నమాట ఈ వాకింగ్కి వెళ్ళి పార్క్కి వెళ్ళి అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేసి పిల్లలు ఆడుకొని. సో చూసారు కదా, చేపల పులుసు అయితే మరిగిపోయింది. చక్కగా మేము అన్నం తినేసి మంచిగా పడుకున్నాం. సో ఇదండి నిన్నటి వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.